అందరికీ నమస్తే అండి. ఈరోజు సండే కదా, సరదాగా ఒక off beat time pass video ఒకటి చేసుకుందాం. అది నాకు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చి మీ అందరినీ పరిచయం చేసిన యూట్యూబ్ గురించి చెప్పుకుందాం. ఎందుకంటే సుమారుగా యూట్యూబ్ వచ్చి 20 ఏళ్ళు గడిచింది. మేబీ యూట్యూబ్ బాగా ఫేమస్ అయ్యి మీ అందరికీ తెలిసి ఒక 10 ఏళ్ళు అయితే అవ్వచ్చు కాక, కానీ యూట్యూబ్ అనేది స్టార్టింగ్ 2005 ఫిబ్రవరి నెలలో వచ్చిందనమాట. ఫస్ట్ యూట్యూబ్ వీడియో అప్లోడ్ చేసింది అప్పుడే, యూట్యూబ్ని మార్కెట్లోకి తీసుకొచ్చింది అప్పుడే. సో ఈ ఓవరాల్గా యూట్యూబ్ చరిత్ర ఏంటి, యూట్యూబ్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది బతుకుతున్నారు, ఎంత సంపాదిస్తున్నారు, ఎంతమంది చూస్తున్నారు, దీనిలో ఇండియన్స్ పాత్ర ఏంటి, ఇన్ఫ్లుయెన్సర్స్ పాత్ర ఏంటి, కంటెంట్ క్రియేటర్స్ పాత్ర ఏంటి, వ్యూయర్స్ పాత్ర ఏంటి, సబ్స్క్రైబర్స్ పాత్ర ఏంటి, దీన్ని జిఎస్డిపిలో దీని షేర్ ఎంత, దీని రెవెన్యూ ఎంత, ఇదంతా కూడా మనం ఒకసారి చాలా ఆసక్తికరమైన స్టోరీ, అందుకే ఒకసారి చెప్పాలనిపించింది. సో అంటే నన్ను మీ అందరికీ దగ్గర చేసి నాకు కొత్త జీవితాన్ని ఇచ్చింది కాబట్టి. అసలు యూట్యూబ్ అనేది మొదట ఈ వీడియోస్ అప్లోడ్ చేసే ప్లాట్ఫామ్గా వీళ్ళు క్రియేట్ చేయాల. ఒక ముగ్గురు ఫ్రెండ్స్, వాళ్ళ పేర్లు ఏంటంటే Steve Chen, Chad Hurley and Jawed Karim అనే ముగ్గురు ఫ్రెండ్స్ సరదా ఒకరోజు పార్టీ చేసుకున్నారంట. వాళ్ళ ముగ్గురు కలిపి ఒక చోట జాబ్ చేస్తున్నారు. సో వాళ్ళ ముగ్గురు నైట్ ఎక్కడికో బయటికి వెళ్ళి పార్టీ చేసుకున్నారు. ఆ పార్టీ చేసుకున్నదంతా వీడియోలో షూట్ చేశారు. ఆ వీడియో షూట్ చేసిన వీడియోని వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికో పంపిద్దామంటే అది మొబైల్లో వెళ్ళట్లేదు, అంత పెద్ద ప్లాట్ఫామ్ వాళ్ళకి లేదు. సో దాన్ని వాళ్ళకి ఎవరికైనా చూపించాలి అంటే ఒక ఆన్లైన్లో ఒక బ్లాగ్ ఉంటే బాగుంటుంది. సో దానిలో అప్లోడ్ చేస్తే ఆ లింక్ వాళ్ళకి షేర్ చేస్తే ఆ లింక్ ఓపెన్ చేసుకుని వాళ్ళు వీడియో చూసుకుంటారు కదా అనే ఆలోచన వీళ్ళ ముగ్గురికి వచ్చింది. సో వాళ్ళు ఎంజాయ్ చేసిన వీడియోని వాళ్ళ ఫ్రెండ్స్కి చూపించాలనుకున్నప్పుడు ఒక ఆన్లైన్లో ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేద్దాము, ఆ లింక్ వాళ్ళకి ఇద్దామనే ఆలోచన నుంచి వాళ్ళు దీన్ని తీసుకొచ్చారు. సో ఒక సైట్ పెడదాము, అందులో వీడియోలు వీడియో అప్లోడ్ చేద్దాం, అది వాళ్ళు చూసుకుంటారు అని పెట్టారనమాట. సో అప్పుడు వీళ్ళ ముగ్గురికి వచ్చిన ఆలోచన, సరే మన ముగ్గురమే కాదు ఇంకా ఎవరికైనా ఇదే ఆలోచన వస్తే, ఇంకా ఎవరికైనా ఈ అవసరం ఉంటుంది కదా. సరే అప్పుడు యూత్కి యాహూ చాట్ ఎక్కువగా ఉండేది, మీకు తెలిసే ఉంటుంది. యాహూ చాట్ రూమ్స్ ఎక్కువగా ఉండేవి 2004, 2005 ఆ టైంలో, ఇంటర్నెట్ మంచి పీక్స్లో ఉన్నప్పుడు. అప్పట్లో ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ 6.0 వెర్షన్ ఉండేది, అండ్ మైక్రోసాఫ్ట్ 98 అండ్ 2000 MS 2000 ఆ వెర్షన్ ఉండేది అనమాట. అండ్ ఎక్కువగా యాహూ వాడేవాళ్ళు, ప్లస్ ఆర్కుట్, యాహూ తర్వాత ఆర్కుట్ వచ్చింది, ఆర్కుట్ తర్వాత ఫేస్బుక్ వచ్చింది. సో యాహూ చాట్ రూమ్స్ ఉండేవి అప్పుడే. సరే Yahoo chat rooms only text మెసేజెసే కదా, సో వీడియో లాగ్స్ కూడా పెడదాము, ఎవరైనా వీడియోల్లో కూడా వచ్చి చేసేలాగా పెడదాము అని చెప్పి వాళ్ళకు ఒక ఆలోచన వచ్చి ఒక సైట్ పెడదాము, అందులో వీడియోల ద్వారా అమ్మాయిలు అబ్బాయిలు కలుసుకుంటారు, వాళ్ళను వాళ్ళు పరిచయం చేసుకుంటారు, ఈ పద్ధతిలో లైఫ్ పార్ట్నర్ని కూడా ఎంచుకుంటారు, ఇందులో మనం చేసేదేమీ ఉండదు, ఎవరి కథ వాళ్ళు చెప్పుకొని వాళ్ళ లైఫ్ సంబంధించి వీడియోస్ చూసుకొని వాళ్ళు పార్ట్నర్ని ఎంచుకుంటారని ఒక డేటింగ్ ఆలోచనలతో దీన్ని తీసుకొచ్చి దీనిలోనే వీడియోలు పెడదామని ఆలోచించి దీనికి ఎవరి కథ వాళ్ళది కాబట్టి యూట్యూబ్ అనే పేరు పెట్టారనమాట. అలా దీన్ని తీసుకొచ్చారు. ఇది స్టార్టింగ్లో కొన్ని ఇబ్బందులు పడ్డారు, అంటే పెద్దగా సక్సెస్ అవ్వలేదు. ఆ తర్వాత ఎప్పుడైతే ఇది గూగుల్ చేతుల్లోకి వెళ్ళిందో అప్పుడు యూట్యూబ్ సక్సెస్ అయింది. వన్స్ గూగుల్ చేతుల్లోకి వెళ్ళిన తర్వాత గూగుల్ వాళ్ళ ప్లాట్ఫామ్స్లో ఇది కూడా ఒకటి మారిన తర్వాత వాళ్ళు విస్తారంగా దీన్ని మరింతగా విస్తరించారనమాట. యాడ్ రెవెన్యూ షేర్ చేయడం, ఇన్ఫ్లుయెన్సర్స్కి యాడ్ రెవెన్యూలో సింహభాగం ఇవ్వడం, ఇదంతా షేర్ చేస్తూ వచ్చారు. సో ఇప్పుడు ప్రస్తుతానికి ప్రపంచవ్యాప్తంగా రోజుకి సుమారుగా 150 కోట్ల యూట్యూబ్ వ్యూస్ వస్తాయి అంటే అర్థం చేసుకోగలరా? 150 కోట్లు యూట్యూబ్ వ్యూస్ రోజుకి, ఒక రోజుకి చెప్తున్నాను నేను. ఇందులో సింహభాగం మన ఇండియన్స్దే. సుమారుగా 40 to 50% views ఇండియన్సే. అతిపెద్ద దేశాలైన చైనా, ఉత్తర కొరియా లాంటి దేశాలు యూట్యూబ్ని నిషేధించాయి. యూట్యూబ్ని ఎక్కువగా వాడుతున్న దేశం మనదే. యూట్యూబ్ ద్వారా ఎక్కువ ఆదాయం పొందుతున్న దేశం కూడా మనదే. మన తర్వాత అమెరికా లాంటి దేశం ఉందన్నమాట. సో ప్రపంచవ్యాప్తంగా ఈ యూట్యూబ్ వాడడం ద్వారా, యూట్యూబ్లో వీడియోస్ చేయడం ద్వారా దాదాపుగా సంవత్సరానికి 4 లక్షల కోట్ల ఆదాయం పొందుతున్నారు ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా. ఇందులో మన ఇండియాలో అయితే సుమారుగా 350 కోట్లు సంపాదించాడు ఒక వ్యక్తి. ఆయన పేరు ఏదో చౌదరి అనే ఒక పేరు ఉంది, మీకు చెప్తాను ఉన్నాను. గౌరవ్ చౌదరి అనే వ్యక్తి ఇండియాలో యూట్యూబ్లో హయ్యెస్ట్ ఇన్కమ్ పొందిన వ్యక్తి. దాదాపుగా 350 కోట్లు అతను యూట్యూబ్లో వీడియోస్ ద్వారా సంపాదించాడు. అలాగే ప్రపంచవ్యాప్తంగా మిస్టర్ బీస్ట్ అనే ఛానల్ కూడా ఉంటుంది, మీరు చూడొచ్చు. అతను 7,500 కోట్లు యూట్యూబ్ వీడియోస్ ద్వారా అతను సంపాదించాడు. మొత్తం మీద భారతీయులు యూట్యూబ్ హిస్టరీలో 8 లక్షల కోట్లు సంపాదించారు. మన భారతీయులు ఇప్పటి వరకు యూట్యూబ్ హిస్టరీ మొత్తం మీద 8 లక్షల కోట్లు ఇండియన్స్ సంపాదించారంట. చూసారా? అలాగే భారతదేశం మొత్తం మీద 6 లక్షల మంది యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, యూట్యూబ్ కంటెంట్ క్రియేటర్స్ ఉన్నారు. వాళ్ళలో నెలకు 1,00,000 రూపాయలకు పైగా రెవెన్యూ తీసుకుంటున్న వాళ్ళు సుమారుగా 1,20,000 మంది ఉన్నారంట. నెలకు 1,00,000 రూపాయలకు పైగా వీళ్ళకి రెవెన్యూ వస్తుంది.
నెలకు 10 లక్షలకు పైగా రెవెన్యూ తీసుకుంటున్న వాళ్ళు, నెలకు 10 లక్షలకు పైగా తీసుకుంటున్న వాళ్ళు ఇండియా మొత్తం మీద 4500 మంది ఎంతమంది ఉన్నారు. ఇలా అంటే అలాగే అంటే ఇంత సంపాదిస్తున్నప్పుడు ఇప్పుడు ఒకళ్ళు 350 కోట్లు సంపాదించారు అంటే అతని ద్వారా బతుకుతున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఒక కంటెంట్ క్రియేటర్ నెలకు ఒక 5 లక్షలు సంపాదిస్తున్నాడు అంటే అతని ద్వారా బతుకుతున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? సో యూట్యూబ్లో 6 లక్షల మంది సంపాదిస్తున్నారు అంటే, ఈ వీడియోస్ చేస్తున్నారు అంటే అతని ద్వారా ఎంతమంది బతుకుతున్నారు? సో యూట్యూబ్ అనేది చాలా పెద్ద మార్కెట్ గ్లోబల్లో. సాధారణంగా దీనిలో రెవెన్యూ ఎలా వస్తుందంటే, మీకు వీడియో ఓపెన్ చేస్తున్నప్పుడు స్టార్టింగ్లో యాడ్స్ వస్తున్నాయి కదా, ఆ యాడ్స్ ఒక యాడ్ కానీ 2 యాడ్లు కానీ వస్తాయి కదా, 5 సెకండ్స్ కానీ 10 సెకండ్స్ కానీ 30 సెకండ్స్ కానీ యాడ్స్ వస్తాయి. సో ఆ యాడ్స్ వచ్చినప్పుడు ఆ యాడ్ ప్లే చేయడానికి ఆ కంపెనీ వాళ్ళు, మీకు ఏ కంపెనీ యాడ్ వస్తే ఆ కంపెనీ వాళ్ళు యూట్యూబ్ వాళ్ళకి అమౌంట్ పే చేస్తారు. ఇదిగో మా యాడ్, మా కోల్గేట్ పేస్టు, మా యాడ్ యూట్యూబ్లో మీరు ఒక 10 వీడియోస్లో ప్లే చేయండి, దాని నిమిత్తం మేము మీకు ఒక 10,000 ఇస్తాము అని చెప్పి వాళ్ళకి వాళ్ళకి ఒక డీలింగ్ జరుగుతుంది. అలా ప్లే వాళ్ళు ఇచ్చిన అమౌంట్లో 60% ఇన్ఫ్లుయెన్సర్స్కి యూట్యూబ్ ఇస్తుంది. అంటే యూట్యూబ్కి వచ్చిన ప్రతి 100 రూపాయల్లో 60 రూపాయలు ఎవరైతే కంటెంట్ క్రియేట్ చేస్తారో మాలాంటి వాళ్ళకి, ఛానల్ ఓనర్స్కి యూట్యూబ్ పంపిస్తుంది అనమాట. అది ప్రతి నెల కూడా మాకు వస్తుంది. అలా యావరేజ్గా 1 లక్ష వ్యూస్ వస్తే, ఒక ఛానల్లో ఒక వీడియోకి 1 లక్ష వ్యూస్ వస్తే సుమారుగా ఒక 40 నుంచి 50 డాలర్ల వరకు వచ్చే అవకాశం ఉంది, రెవెన్యూ వచ్చే అవకాశం ఉంది. అది డిపెండ్స్ ఆన్ వీడియో టైం. 8 నిమిషాల వీడియో అయితే నేను చెప్పిన అమౌంట్, ఒకవేళ 30 నిమిషాల వీడియో అయిందనుకోండి అమౌంట్ ఎక్కువ వస్తుంది. 2 గంటల వీడియో అయిందనుకోండి ఇంకా అమౌంట్ ఇంకా ఎక్కువ వస్తుంది. 1 నిమిషం వీడియో అయిందనుకోండి అమౌంట్ బాగా తక్కువ వస్తుంది. నేను యావరేజ్గా 8 నిమిషాల వీడియో మీరు చూస్తే 1,00,000 వ్యూస్ వస్తే $50 వరకు వచ్చే అవకాశం ఉంది. అంటే ఓన్లీ కంటెంట్ క్రియేటర్కి వచ్చేది $50, యూట్యూబ్కి వచ్చేది దీని పేరు మీద $60, సారీ $40, $47 యూట్యూబ్కి వస్తుంది. సో అందుకే అంటే ఒక పక్క యూట్యూబ్ బతుకుతుంది, కంపెనీ బతుకుతుంది, కంపెనీలో కంటెంట్ క్రియేటర్స్ బతుకుతున్నారు, దాని ద్వారా ఉపాధి కూడా చాలామంది పొందుతున్నారు అనమాట. సో ప్రపంచవ్యాప్తంగా ఓన్లీ యూట్యూబ్ని నమ్ముకొని సుమారుగా 25 లక్షల నుంచి 30 లక్షల కుటుంబాలు బతుకుతున్నాయి ప్రపంచవ్యాప్తంగా. దీన్ని చూస్తున్న వాళ్ళు వందల కోట్లలో ఉన్నారు.
ప్రతిరోజు కూడా మనం చెప్పుకున్నాం కదా రోజుకి ఎన్ని వ్యూస్ వస్తున్నాయనేది. సో ఇది యూట్యూబ్కి సంబంధించిన ఒక సెపరేట్ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్స్. సో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయాలన్నా చేయొచ్చు. అయితే యూట్యూబ్ ఛానల్ ఏంటంటే వన్స్ కనెక్ట్ అవ్వాలి. మనం యూట్యూబ్లో ఫెయిర్ కంటెంట్ చెప్పాలి. చెప్పే కంటెంట్లో నిజం ఉంటే, దమ్ముంటే, ప్రత్యేకత ఉంటే సక్సెస్ అవ్వచ్చు. వన్స్ సక్సెస్ అయితే ఖచ్చితంగా మనం మన సబ్స్క్రైబర్స్ కుటుంబ సభ్యులుగా మారిపోతాం అనేది నా స్వీయ అనుభవం ద్వారా నేను తెలుసుకున్నాను అనమాట. సో నేను యాక్చువల్ నాకు యూట్యూబ్ ఫస్ట్ ఎలా తెలుసు అంటే 2007లో నాకు తెలుసు. యూట్యూబ్ 2005లో వచ్చింది. 2007లో 2007-8 ఒక పాట బాగా ఫేమస్ అయిందండి, అనిత పాట. అనిత ఓ అనిత నా అందమైన అనిత, ఆ పాట ఉంది కదా. 2007-8 ఆ టైంలో ఆ పాట బాగా ఫేమస్ అయింది. అది నేను ఫస్ట్ విన్నది యూట్యూబ్లోనే. ఆ నాగరాజు పాడిన పాట ఫస్ట్ నేను యూట్యూబ్లోనే విన్నాను. అప్పుడు యూట్యూబ్ మనకు తెలిసింది. అప్పుడు మొబైల్, అప్పుడు మన స్మార్ట్ ఫోన్లు కూడా వాడేవాళ్ళం కాదు, సిస్టమ్స్లోనే వర్క్ చేసేవాళ్ళం. అప్పుడు నేను డిగ్రీ పార్ట్ టైంలో డిగ్రీ చదువుతూ, అంటే ప్రైవేట్గా డిగ్రీ చదువుతూ ఒక జాబ్ చేస్తున్నాను అనమాట. సో ఆ జాబ్ చేస్తున్నప్పుడు ఆ సిస్టంలో రెగ్యులర్గా ఈ పాట వినేవాళ్ళం. అలా యూట్యూబ్లో పాటలు వస్తాయి అని తెలిసింది. సో పాటలు వినడానికి మొదట్లో యూట్యూబ్ వాడేవాళ్ళం. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా టెక్నికల్ వీడియోస్, ఆ వీడియోసు, ఈ వీడియోసు. నేను మధ్యలో యూట్యూబ్ని ఇంకోసారి ఎక్కువగా చూసింది కంప్యూటర్ హార్డ్వేర్కి సంబంధించి. దాని మీద ర్యామ్ ఉంటుంది కదా, కంప్యూటర్లో లోపల ర్యామ్, మదర్ బోర్డ్స్ ఉంటాయి. ఆ ర్యామ్ మీద ఒక గోల్డ్ కలర్లో చిప్ టైప్ ఉంటుంది. సో దాన్ని బట్టి, అంటే నేను ఎంత సిల్లీగా మొదట్లో యూట్యూబ్ వాడేవాడిని అనడానికి చెప్తున్నా, నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. ఆ ర్యామ్ మీద గోల్డ్ కలర్లో చిప్స్ ఉంటాయి. దాన్ని నిజంగా బంగారంగా మార్చొచ్చని కొన్ని వీడియోస్ ఉండే అప్పట్లో. దానిలో ఆ ర్యామ్ నుంచి ఆ బంగారాన్ని వేరు చేసి, ఆ గోల్డ్ని వేరు చేసి దానిలో ఒక కెమికల్ వేస్తే అది ప్యూరిటీ అయ్యి బంగారం ముద్దలా మారుతుందని చెప్పి ఒక పిచ్చి వీడియోస్ అప్పట్లో నేను చూసేవాడిని 2008, 7, 8 ఆ టైంలో. నేను మేబీ నా ఏజు అప్పుడు ఒక 21, 22 ఆ ఏజ్లో అనమాట. అప్పుడు ఏంటంటే నేను కంప్యూటర్ హార్డ్వేర్ ఇంజనీర్గా చేసేవాడిని స్టార్టింగ్లో. నేను జర్నలిజంలోకి రాకముందు, జర్నలిజంలోకి 2009లో వచ్చాను. దీనిలోకి రాకముందు నేను ప్రైవేట్గా డిగ్రీ చదువుతున్నప్పుడు కంప్యూటర్ హార్డ్వేర్లో చేసేవాడిని. సో నాకు సంబంధించి సిస్టమ్ అడ్మినిస్ట్రేషను, నెట్వర్క్ అడ్మినిస్ట్రేషను ఇవన్నీ తెలుసు. సో అప్పుడు ఇలా సెర్చ్ చేసేవాడిని. ఫస్ట్ పాటలు వినడం, ఆ తర్వాత ఈ టెక్నాలజీకి సంబంధించి సెర్చ్ చేయడం, ఆ తర్వాత వీశాట్ శాటిలైట్ ఎట్లా వర్క్ చేస్తుంది అనే R&D చేసేవాడిని. అలాగే యూనిక్స్ ఏదో ఇప్పుడు మనకి కోడ్స్ ఉంటాయి చూసారా, ఇప్పుడు ఎంఎస్ ఆఫీస్ మనం అందరూ వాడతాం, డాస్ కమాండ్స్ కొన్ని ఉంటాయి. ఈ రెండు కాకుండా లైనక్స్, యూనిక్స్ అని ఓఎస్లు ఉంటాయి, ఓన్లీ కంప్యూటర్ నెట్వర్క్ రన్ చేయడానికి. దాన్ని నేర్చుకోవడానికి కూడా నేను మొదట్లో యూట్యూబ్ వాడేవాడిని. అలా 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 R&D కోసం వాడి, పాటల కోసం, ఆ తర్వాత R&D కోసం, ఆ తర్వాత టెక్నాలజీ కోసం వాడి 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 చివరికి ఇప్పుడు నేనే వీడియోస్ చేస్తున్నా, కంటెంట్ క్రియేటర్గా మారాను, మీ అందరి ఇంటి కుటుంబ సభ్యుడిగా మారాను అనమాట. ఇది ఓవరాల్గా యూట్యూబ్ హిస్టరీ. సో మొత్తం మీద యూట్యూబ్ ద్వారా నాకు ఇప్పుడు నాకు ఫస్ట్ పేమెంట్ యూట్యూబ్ ద్వారా వచ్చిన ఫస్ట్ పేమెంట్ 9600 2021 అక్టోబర్ నెలలో. సెకండ్ పేమెంట్ 42,000, థర్డ్ పేమెంట్ 96,000. అలా నాకు యూట్యూబ్ నుంచి తక్కువ కాలంలోనే, యూట్యూబ్ ఛానల్ పెట్టిన 4 నెలల్లోనే నాకు పేమెంట్ రావడం స్టార్ట్ అయింది. మూడో నెలకే మనం 96,000కి వెళ్ళాం. ఆ తర్వాత లక్ష లక్ష దాటి అలా వస్తూ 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 ప్రస్తుతానికి మనం 4 అరౌండ్ ఒక 4 అలా ఉన్నామన్నమాట మన రెవెన్యూ. సో 3 ఛానల్స్ మీద కలిపి అక్కడ నుంచి ఒక్కోసారి హెచ్చు తగ్గులు ఉంటాయి. యూట్యూబ్ రెవెన్యూ అనే ఖచ్చితంగా హెచ్చు తగ్గులు ఉంటాయి, ఎందుకంటే వ్యూస్ తగ్గుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి. అలాగే మన రెవెన్యూ కూడా తగ్గుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది అనమాట. Thank you.